ఎల్ఆర్ఎస్ ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్తే కోర్టుకు పోయి మరి ఆపినటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనాడు ఏమన్నారు నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్నారు ఇవాళ మేము చెప్తా ఉన్నాము ఎల్ఆర్ఎస్ కి మీరు జీరో అంటే డబ్బులు తీసుకోకుండా ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ వేల సంఖ్యలో ఏవైతే అప్లికేషన్స్ ఉన్నాయో వాళ్ళకు తక్షణమే ప్రజల సౌకర్యార్థం ఎల్ఆర్ఎస్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మా గౌరవ పార్టీ అధ్యక్షులు నిన్న పిలిపించారు రేపు బీఆర్ఎస్ పార్టీ నుంచి అన్ని మున్సిపాలిటీలలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయబోతా ఉన్నాం కామారెడ్డిలో ఉన్న మన మూడు మున్సిపాలిటీస్ కలుపుకుంటే కామారెడ్డి జిల్లాలో మనకు ఇరవై ఒక్క వేల అప్లికేషన్లు ఎల్ఆర్ఎస్ కోసం పెండింగ్ లో ఉన్నాయి ఆ ఇరవై ఒక్క వేల అప్లికేషన్స్ కూడా తక్షణమే పరిష్కరించాలని అసలు ఒక రూపాయి కూడా ప్రజల దగ్గర తీసుకోకుండా పరిష్కరించాలని నేను మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఆనాడు మీరు చెప్పిందే మీకు ఇలా చెప్తా ఉన్నాం నో ఎల్ఆర్ఎస్ నో కాంగ్రెస్ అనే పరిస్థితి వస్తుంది పార్లమెంట్ ఎన్నికలలో కాబట్టి ఖచ్చితంగా జీరో పది రూపాయలతోని ఎల్ఆర్ఎస్ మీరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం దానికి సంబంధించి రేపు రాష్ట వ్యాప్తంగా ధర్నా జరుగుతుంది మన కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ప్రజల పక్షాన నిలబడి ఈ ధర్నాను విజయవంతం చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఎల్ఆర్ఎస్ ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్తే కోర్టుకు పోయి మరి ఆపినటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనాడు ఏమన్నారు నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్నారు ఇవాళ మేము చెప్తా ఉన్నాము ఎల్ఆర్ఎస్ కి మీరు జీరో అంటే డబ్బులు తీసుకోకుండా ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ వేల సంఖ్యలో ఏవైతే అప్లికేషన్స్ ఉన్నాయో వాళ్ళకి తక్షణమే ప్రజ సౌకర్యార్థం ఎల్ఆర్ఎస్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మా గౌరవ పార్టీ అధ్యక్షులు నిన్న పిలిపిచ్చారు రేపు బీఆర్ఎస్ పార్టీ నుంచి అన్ని మున్సిపాలిటీలలో కూడా రాష్ట వ్యాప్తంగా ధర్నా చేయబోతా ఉన్నాం కామారెడ్డిలో ఉన్న మన మూడు మున్సిపాలిటీస్ కలుపుకుంటే కామారెడ్డి జిల్లాలో మనకు ఇరవై ఒక్క వేల అప్లికేషన్లు ఎల్ఆర్ఎస్ కోసం పెండింగ్ లో ఉన్నాయి ఆ ఇరవై ఒక్క వేల అప్లికేషన్స్ కూడా తక్షణమే పరిష్కరించాలని అసలు ఒక రూపాయి కూడా ప్రజల దగ్గర తీసుకోకుండా పరిష్కరించాలని నేను మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఆనాడు మీరు చెప్పిందే మీకు ఇలా చెప్తా ఉన్నాం నో ఎల్ఆర్ఎస్ నో కాంగ్రెస్ అనే పరిస్థితి వస్తుంది పార్లమెంట్ ఎన్నికలల్లో కాబట్టి ఖచ్చితంగా జీరో పది రూపాయలతో ఎల్ఆర్ఎస్ మీరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం దానికి సంబంధించి రేపు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా జరుగుతుంది మన కార్యకర్తలు నాయకులందరూ కూడా ప్రజల పక్షాన నిలబడి ఈ ధర్నాను విజయవంతం